హలో అండి, welcome to prithichanel. చిన్నపిల్లలకు నూడిల్స్ అంటే చాలా ఎక్కడలేని ఇష్టం కదా. అలాంటి నూడిల్స్ని కూడా మనం చాలా హెల్తీగా చేసుకోవచ్చు. గార్లిక్ కారం వేస్ట్ చేసామంటే వెల్లుల్లి కారంతో ఈ చీజు వేస్ట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు, హెల్తీ కూడా. ఈ రెసిపీ కోసం ఇప్పీ నూడిల్స్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పీ నూడిల్స్ ఒక రెండు వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పీ నూడిల్స్ని వేసేసుకోవాలి. మనము వేసేసి మసాలా వేస్తాం కదా, అలా కాకుండా నేను నా స్టైల్లో చూపించిన విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పీ నూడిల్స్ ప్యాకెట్లను ఒక రెండు తీసుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ నూడిల్స్ని వేసేసుకొని జస్ట్ ఇట్లా ఒక పొంగు ఉడికి ఉడికిందంటే చాలు, మరి ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన పని లేదు. చూసారు కదా, ఇట్లా మనకి బాయిల్ అయిపోయింది. మీకు ఇంకా అనుమానం ఉంటే జస్ట్ మనము టచ్ చేస్తే మనకు ముక్క అవుతుందా లేదా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం స్ట్రైనర్లో తీసుకొని వెంటనే ఆ నూడిల్స్ మీద చల్లటి నీళ్ళు వేస్తే ఉడకడం అవుతుంది. ఇప్పుడు వెల్లుల్లి ఒక నాలుగైదు తీసుకొని కచ్చాపచ్చమని దంచుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లి దంచి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి అనేది మనం తీసుకున్న టూ నూడిల్స్ ప్యాకెట్లకి సరిపడినట్టు చెప్పాను. అట్లానే ఒక హాఫ్ స్పూన్ కారము, కొంచెం పసుపు. నూడిల్స్ ప్యాకెట్లో మసాలా ఇస్తారు కదా, ఒక మసాలా ప్యాకెట్. ఆల్రెడీ మనం రెండు ప్యాకెట్లు వేసుకున్నాము, కానీ ఇక్కడ మసాలా ఒకటే తీసుకొని చిన్న ప్లేట్లోకి మొత్తం అంతా కలిసేలాగా కాస్త వాటర్ వేసి ప్యూరీలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం మసాలా అనేది మనం రెడీ చేసుకునే దానిలోనే ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఎక్కడ సాల్ట్ యాడ్ చేయాల్సిన పని లేదు. మసాలా అంతా కూడా బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. అయిపోయింది కదా. ఇప్పుడు మనము ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కాస్త టూ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఇందులో ఈ వెల్లుల్లి కారం వేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాస్త మనము వాటర్ వేసి కలుపుకున్నాం కదా, ఈ ప్యూరీ అంతా కూడా ఆయిల్ తేలుతుంది. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని వేసుకోవాలి. ఈ నూడిల్స్ మనము చల్లటి నీళ్ళు వేసేసామనుకోండి, ఇంకా అది ఎంతవరకు వేడున్నా అక్కడ వరకే ఉంటుంది. ఈ కారం అంతా నూడిల్స్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. గరిటతో కలిపేశారనుకోండి పేస్ట్ అయిపోతుంది. ఇలా ఫోర్క్తో కానీ అట్లకాడతో కానీ కలుపుకుంటే మనకి రింగ్స్ రింగ్స్గా పిల్లలు తినే ఫ్లేవరబుల్గా అలానే కనిపిస్తుంది. ఇప్పుడు రెండవ గరం మసాలా మన నూడిల్స్ ప్యాకెట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇట్లా నేను ఇక్కడ ఫోర్క్తో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే ముద్ద అవ్వకుండా ఉంటుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా పైన చీజ్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చీజ్ లేయర్స్ ఉంటాయి కదా, అది యూజ్ చేశాను. మీరు కట్ చేసిన చీజ్ అయినా సరే వేసుకోవచ్చు. అది అలా మెల్ట్ అయిపోతుందండి. చూసారుగా. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిల్లలకు వేడివేడిగా ఇలా చీజ్ గార్లిక్తో చేసిన నూడిల్స్ని సర్వ్ చేశారంటే వాళ్ళు ఇష్టంగా తింటారుగా, అలాగే చాలా ఆరోగ్యం కూడా వాళ్ళకి. చూడండి, చూపిస్తున్నట్టుగా ఇట్లా చేసి పెట్టండి, చాలా సింపుల్గా ఉంటుంది. అట్లానే పిల్లలు ఎన్ని తిన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.